ఇప్పుడు అటు చూస్తే ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరలో ఇంకా ముప్పై రోజులు ఉన్నాయి. ఎలా ఉంటుంది? జగన్ గెలుస్తాడా?
పక్కా గెలుస్తాడన్నా. నూట డెబ్బై స్థానాలు నూట డెబ్బై స్థానాలు గెలుస్తాడు. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు కంపల్సరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది రేపు. ఏ రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయం సాధిస్తుంది. ప్రపంచ స్థాయి జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలి మా పార్టీని, మా పార్టీ విధానాన్ని రేపు చెప్పుకోవాలి. అది దాని దాని విధానం.
ఏం చెప్పుకుంటావు? పవన్ కళ్యాణ్ ఓడిస్తా అన్నాడు అటు చూస్తే.
పవన్ కళ్యాణ్ వార్డు నెంబర్ కూడా పోటీ చేయడంలో ఒక నాయకుడు ఒక పార్టీ పెట్టాడు, పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టుకుని ఊళ్ళో ఏగలుగుతున్నాడు. ఏ సుఖం ఆయన ఒక ఎమ్మెల్యేకి వెళ్ళను, నీ బతుకు ఎంతయా? నీ బతుకు చెప్పుకొని ముందు బయట నువ్వు. నీ బతుకు ఎంతో, నువ్వు అసలు ఆడించి వచ్చావో, నీకు విజన్ ఉందా? కనీసం జగన్మోహన్ రెడ్డి ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి, ఎంపీ స్థాయి నుంచి ఇవాళ ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిపోయాడు. అది రాజకీయం అంటే, అది రాజకీయ చరిత్ర అంటే. జగన్మోహన్ రెడ్డి గొప్ప నాయకుడు, రేజులు ఉన్న ఒక గొప్ప నాయకుడు.
అలా పవన్ కళ్యాణ్ పది మందికి ఏం చేస్తాడో చెప్పు,
ఏ పవన్ కళ్యాణ్ పావలా పని దొంగ నా కొడుకు అంటాడు వాడు.
ఏం చేస్తాడో చెప్పమను, చెప్పమను.
నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ పార్టీ నుంచి పెట్టి గెలు, గ్లాస్ మీద గెలు. నువ్వు ఒక రీజనబుల్ ఉన్న నాయకుడు పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టావు నువ్వు, నీ పార్టీ కొర్రా. నీ మొగతులు ఉంటే మేసం విలేస్తున్న మొగడు అయితే నీ పార్టీని తెంపుకొని ఎమ్మెల్యే పది మంది పెట్టుకో, గెలిపి చూద్దాం.
మరి ఇప్పుడు మీ జగన్ మరి ఇప్పుడు మీ జగన్ అన్న నా నాలుగో పెళ్ళాం అన్నాడు పవన్ కళ్యాణ్.
అది దమ్ము. ఎవరు అంత ఎర్రిపోకు, ఇంకా అంత ఎర్రిపోకు రాజకీయాలు చేశాడు, ఇంకెవరు లేడు. నేను ముఖ్యమంత్రిని చేస్తాను మాటలు పీకుతుంటే అంత మాటలు. నువ్వు ఒక నువ్వు ఒక మనిషి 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 మాట పుట్టుంటే నువ్వు ఈ పని వాళ్ళ మాట మాట్లాడుతూ ఉంటావు నువ్వు.
నిజం కాదా? ఆయన పెళ్ళిళ్ళు చేసినాడు, నిజం కాదా?
ఏ ఎన్ని పిల్లలు రా, ఒక పెళ్లి చేసుకొని ఒక పిల్లలతో కాపురం చేస్తాను జగన్మోహన్ రెడ్డి సింహం, అది సింహం, అది పులివెందుల సింహం, అది అది ఎప్పటికైనా మనగూడే మనగోడు మనగోడు తరగా ఉంటుంది.
చేసినాడా లేదా నాలుగు పెళ్ళిళ్ళు? వాళ్ళ అన్న కూతురు మ్యారేజ్ చేస్తే చంపుతామని పోయినాడు వాడు.
నీలాంటి ఏ బేవాస్ రాజకీయాలు, బీతుకోత రాజకీయాలు, డబ్బు డబ్బు కోసం గిడితినే రాజకీయాలు చేసిన పనికి మాలిన దుర్మార్గులు నువ్వు. ఏ ఇవాళ రాజకీయ వ్యవస్థల్ని బస్టు పట్టించి కుర్రోల్ని ఎర్రిపోకులు చేస్తున్న పవన్ కళ్యాణ్ నువ్వు మారు, నీ వ్యవస్థను మార్చుకో, నువ్వు బాగుపడే రాజు బాగుంటాయి. లేదంటే నీ బతుకు నువ్వు ఏ బుగ్గి బలం తప్పదు.
కానీ జగన్ గారు భయం అంటే ఏందో కూడా చూపిస్తాను ఈసారి అంటున్నాడు.
ఎవరు నువ్వే అన్నా భయం చూపించేది, నీకే భయం చూపించాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఆప్టల్ ఏ నీ ఎమ్మెల్యే సీట్లు నువ్వు గెలిపించుకోవాలని ఎర్రి పప్పు గారు నువ్వు, నీవేమి జగన్మోహన్ రెడ్డి చేసేది?
వాడికి భయం పెట్టుకొని మోడీ గారి కాడికి పోయా, కాళ్ళు బేరం మీద పోయినాడు.
ఏ ఇవాళ ఎందుకు పోయి మోడీ కాడికి, చంద్రబాబు నాయుడు కాడికి పోయి కాళ్ళుగా పట్టుకుని బతుకుతున్నావు నువ్వు. నీ బతుకి నీ పార్టీ లేదు, నీకు సింబల్ లేదు, నీకు ఏది లేదు. నీ పార్టీ ఏంది అనుకోనరా, నువ్వు మనబడితే రా పార్టీకి రా, అప్పుడు నీకు ముఖ్యమంత్రి చేస్తావును, అప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఛాలెంజ్ చేయి.
జగన్ తిరిగి పారిపోయేవాడు.
అంతేగాని నీ బతికెంత నువ్వెంత? నీకు రాజకీయం అంటే తెలియదు, రాజకీయం అంటే నీకు తెలియని వాడు నువ్వు.
జగన్ పేరు ఎత్తే కూడా అర్హత లేదు వాడికి.
నీకు రీజనబుల్ లేదు, నీకు ఒక పార్టీ లేదు, ఒక పార్టీ సింబల్ లేదు, ఏది లేదు. ఇవాళ నువ్వు మా జగన్మోహన్ రెడ్డిని మాట్లాడేంత ధైర్యం ఉంది నీకు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.